Hello friends, welcome to my channel. ఇప్పుడే అందిన తాజా వార్త, హీరో మోహన్ బాబు ఇంట్లో ఆమె హత్య. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే వీడియో స్కిప్ చేయకుండా అందరూ లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చట మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మన ఛానల్లో ఎడ్యుకేషన్ రిలేటెడ్ స్టఫ్ కాకుండా డైలీ డైలీ అప్డేట్స్ కానీ మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Yeah without any wasting time let's begin the video. Yeah మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకున్నట్లయితే కనుకైతే మంచు ఫ్యామిలీలో ఎటువంటి వాతావరణం నెలకొని ఉందో తెలియంది కాదు. మంచు మనోజ్ ఒకలా, మంచు మోహన్ బాబు మరోలా, ఇప్పుడు కొత్తగా మంచు విష్ణు కూడా రంగంలోకి దిగడంతో టాలీవుడ్ అంతా ఈ ఫ్యామిలీ గురించే మాట్లాడడం అయితే జరుగుతుంది. సో చాలా హాట్ టాపిక్గా వీళ్ళైతే జరిగింది దిగడంతో. ఇదిలా ఉంటే మంచు మోహన్ బాబు ఇంట్లో పనిచేసే పని మనిషి అసలు ఆ ఫ్యామిలీలో ఏం జరిగిందో చెబుతున్న వీడియో ఒకటి బాగా వైరల్ అనే విషయం అయితే తెలిసిందే. రీసెంట్గా మంగళవారం ఉదయం నుంచి ఆమె వీడియో వైరల్ అవుతుండడంతో తనకు జరగరానిది ఏదో జరుగుతుందని భావించి ఆమె ఆత్మహత్య యత్నా యత్నానికి పాల్పడినట్లుగా సమాచారం. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలిసి ఉంది తెలియాల్సి ఉంది. మంచు ఫ్యామిలీ కాంట్రవర్సీ, మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్న గొడవకి కారణం ఇంటిలో పనిచేస్తున్న స్టాఫే కారణమని ఆమె తెలిపింది. మోహన్ బాబుపై మంచు మనోజ్ చేయి చేసుకున్నాడని, తండ్రి కొడుకులు నెట్టుకున్నా ఎవరికి దెబ్బలు తగలలేదని తెలిపింది. ముఖ్యంగా మంచు మనోజ్కు దెబ్బలు తగినట్లుగా వార్తలు వచ్చిన నేపథ్యంలో అలాంటిదేమీ లేదని ఆమె తెలిపింది. ఇంకా ఆమె మాట్లాడుతూ మంచు విష్ణుకు మనోజ్ పెళ్లి ఇష్టం లేదు, మోహన్ బాబు మీద చేయి పడితే విష్ణు మాట్లాడుతూ మంచు విష్ణు విష్ణు ఊరుకోడు. అసలు జరిగింది ఏమిటంటే శనివారం రాత్రి ప్రసాద్ అనే తన సిబ్బంది ఒకరు తప్పు చేయగా మోహన్ బాబు దండించారు. ఈ విషయం తెలిసి ఉదయం మరోసారి ప్రసాద్ను మనోజ్ దండించబోయారు. అదే సమయంలో నా సిబ్బందిపై చేయి చెయ్యొద్దు, వారికి నేనే భయం చెప్తానని చెప్పేసి అంటూ మనోజ్ మోహన్ బాబు తోసేస్తారు. అనంతరం ఒకరినొకరు తోసుకున్నారు. అసలు జరిగింది ఇదే. దానికి వారి మధ్య ఉన్న పాత గొడవలు కూడా యాడ్ చేసుకొని విషయాన్ని పెద్దది చేసుకుంటున్నారు. మౌనికకు మనోజ్ పెళ్ళి చేసుకోవడం మొదటి నుంచి మోహన్ బాబు. సో ఇదండి జరిగిన విషయం. వారిద్దరి మధ్యలో అయితే తోపులాట జరగడం జరిగింది. సో దాన్ని అయితే కాంట్రవర్సీగా చేశారు, కొట్టుకునే వరకు తీసుకొచ్చారు, హత్యల వరకు తీసుకొచ్చారు. బట్ ఇదంతా నిజమైతే కాదని చెప్పేసి చెప్పడమే జరిగింది ఇంట్లో చేసే పని మనిషి. ఇక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.